హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 19. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీ డాడీ ఎవరు అని అడుగుతాడు ఆకాష్. ఆ మాటకి ఒక్కసారిగా కంగారు పడుతుంది రక్ష. ఇప్పుడు డాడీ విషయం ఆకాష్కి చెప్తే అసలే డాడీ వాళ్ళ బిజినెస్ని నాశనం చేయాలని చూస్తున్నాడని వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు. ఇప్పుడు డాడీ విషయం చెప్తే నన్ను కూడా అపార్థం చేసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఫ్యామిలీ విషయం బయటకు చెప్పకూడదు. ఆకాష్ ఒకవేళ అన్నయ్యకి చెప్పినా కూడా అన్నయ్యకి నిజం తెలిసిపోతుంది నేనెవరు అనేది. అలా అయితే నేను అన్నయ్యకి దగ్గర అవ్వటం అస్సలు కుదరదు అని అనుకుని అలాగే ఆలోచిస్తుంది. అంతలో ఆకాష్, హే రౌడీ, మీ డాడీ ఎవరంటే మాట్లాడవేంటి అని అడుగుతాడు. అది అది అయినా నీకు ఇప్పుడు మా డాడీ గురించి ఎందుకు, నా లవ్ యాక్సెప్ట్ చెయ్యి, నేను మా డాడీ దగ్గరికి తీసుకువెళ్తాను అని అంటుంది రక్ష. అబ్బా, అంత సీన్ లేదు, ముందు ఈ విషయం మీ అమ్మకి కూడా చెప్పు, అప్పుడు ఓకే చెప్పిన తర్వాత నాకు చెప్పు, అప్పుడు ఆలోచిస్తాను, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. హలో హలో అని రక్ష అంటూ ఉండగానే కాల్ కట్ అయింది. అలాగే ఫోన్ వైపు చూస్తూ ఈడియట్ అని అనుకుంటూ మా అమ్మకి చెప్పాలా, ఆవిడతో మాట్లాడటం కూడా నాకు ఇష్టం ఉండదు, ఇంకా ఆవిడకి ఎలా చెప్తాను ఆకాష్, కానీ నువ్వు చెప్పావు కాబట్టి చెప్పటానికి ట్రై చేస్తాను, కానీ ఆవిడ ఒప్పుకోకపోతే మాత్రం నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఆవిడ ఒప్పుకున్నా నాకు నష్టం లేదు, లేకపోయినా నష్టం లేదు అని అనుకుని బెడ్పై ముసుగు తన్ని పడుకుంటుంది. ఆకాష్ కూడా కాల్ కట్ చేసి రక్ష గురించి ఆలోచిస్తూ, ఈ రౌడీకి వాళ్ళ అమ్మ అంటే ఎందుకు కోపం, ఆ రోజు అక్షిత్ ఫోన్లో మాట్లాడిన మాటలు బట్టి చూస్తే రౌడీకి సంబంధం చూశారని నాకు అర్థమైంది. మరి రక్ష ఏమో వాళ్ళ డాడీ ఒప్పుకున్నారని అంటుంది, అంటే ఈ రౌడీ ఆ మ్యాచ్ క్యాన్సిల్ చేసి నా గురించి చెప్పిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అవునా, అద్వి పేరు కూడా చిన్నునా అని అంటారు ఆశ్చర్యంగా వసు గారు. హా అవునమ్మా, ముద్దుగా ఇంట్లో చిన్ను అనే పిలుస్తారు. హా, మళ్ళీ ఆకాష్ ఉన్నాడు కదా నా ఫ్రెండ్ అని అడుగుతాడు దేవ్. హా అవును అని అంటారు వసు. హా, వాడి చెల్లి కూడా చిన్ను అని పిలుస్తారంట, చూడు ఎంత విచిత్రమో అని అంటాడు దేవ్ నవ్వుతూ. దేవ్ బాబు, నువ్వు చెప్పే ముగ్గురు ఒక్కరే, ఆ విషయం నీకు తప్ప మా రీడర్స్ అందరికీ తెలుసు, ఇంట్లో అలాగే పిలుస్తారు కొన్న కొంతమందిని అని చెప్పి తినడం పూర్తి చేస్తారు ఇద్దరు. సరే వెళ్ళి వెళ్ళి పడుకో, అలసటగా ఉంది చూడు మొహం అని అంటారు వసు గారు. సరేమా అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు దేవ్.
వసు గారు కూడా అన్నీ సర్ది రూమ్కి వస్తారు. అప్పుడే ఆ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు అని చూస్తే అది మోహన్ గారు చేస్తున్నారు. దేవ్ రూమ్ వైపు ఒకసారి చూసి డోర్ లాక్ చేసి ఉండటంతో కాల్ లిఫ్ట్ చేస్తారు. హలో అని వసు గారు అనగానే, ఏంటి మేడం ఏం చేస్తున్నారు, కొడుక్కి తినిపించడం అయిందా అని నవ్వుతూ అడుగుతారు మోహన్ గారు. హా ఇప్పుడే అయ్యింది, అయినా మీరేంటి ఈ టైంలో కాల్ చేశారు, ఎప్పుడు చేయరు కదా అని అడుగుతుంది వసు గారు. హా నీకు ఒక విషయం చెప్పాలని చేశాను అని అంటారు మోహన్ గారు. దేని గురించి అని అడుగుతారు వసు గారు. అదే నందు గురించి అని అంటారు మోహన్ గారు. కన్నయ్య గురించా, ఏమైందండి అని అంటుంది వసు కంగారుగా. ఏం లేదు, ఇప్పుడే నాకు ఒక విషయం తెలిసింది, అది నీకు చెప్పాలి అనిపించి చేశాను అని అంటారు మోహన్ గారు. ఏం విషయం ఏంటి అని అడుగుతారు వసు గారు. అదే నందు ఇష్టపడుతున్న అమ్మాయిని కలిశాను అని అంటారు మోహన్ గారు. అవునా, అంటే అద్వికని కలిశారా అని అడుగుతూ అంతలోనే, అయినా మీకు అద్విక ఎలా ఉంటుందనేది తెలియదు కదా అని అడుగుతారు వసు గారు. అలా అని నేను చెప్పలేదు కదా అని అంటారు మోహన్ గారు. అంటే తను ఎలా ఉంటుందనేది మీకు తెలుసా అని అడుగుతుంది వసు. హా నాకు మాత్రమే కాదు నీకు కూడా తెలుసు వసు అని అంటారు మోహన్ గారు. ఏంటి నాకు కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతారు వసు గారు. హా అవును, ఎంతలా అంటే తను నీతో డైలీ మాట్లాడకపోతే అలిగేంత అని అంటారు మోహన్ గారు. ఏంటి మీరు చెప్పేది నిజమా, కానీ అసలు ఎవరు తను అని అంటారు వసు గారు ఇంకా అర్థం కాక. ఇంకెవరు, మన చిన్ను అని అంటారు మోహన్ గారు హ్యాపీగా నవ్వుతూ. మీరు చెప్పేది నిజమా అని నమ్మకం కుదరక మళ్ళీ అడుగుతారు వసు గారు. హా అవును my dear wife, మన చిన్నునే అద్విక అని మొత్తం చెప్తారు ఆ రక్ష ఆకాష్ గురించి కూడా. అది అంతా విన్న వసు గారు కొంచెం సేపు సైలెంట్గా ఉంటారు. తర్వాత తనకి ఎంతో ఇష్టమైన చిన్నునే దేవ్ ఇష్టపడిన అద్విక అని తెలిసేసరికి మిగిలిన విషయం పక్కన పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజమా మోహన్ అని అడుగుతారు వసు గారు నవ్వుతూ. నిజంగా నిజం వసు, ఒకసారి నువ్వు నార్మల్గా నువ్వు చిన్ను ఫోటో చూపించి అప్పుడు వాడి రియాక్షన్ గమనించు అని అంటారు మోహన్ గారు. అవసరం లేదండి, ఇంతకుముందే వాడు అన్నాడు అద్వికని కూడా ఇంట్లో చిన్ను అని పిలుస్తారని, అంటే ఆ చిన్ను ఈ చిన్ను ఒకరే కదా అని అర్థం అని అంటారు వసు గారు. హా కానీ ఒకసారి కనుక్కో, వాడి ఫేస్లో ఆనందం చూడవచ్చు కదా అని అంటారు మోహన్ గారు. సరే అని అంటారు వసు గారు. అలా వాళ్ళు చిన్ను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. నీ ప్లాన్ చెప్పు చిన్ను అని అడుగుతుంది పవిత్ర. లేదు నేను ఇప్పుడు చెప్పను, చేసి చూపిస్తా అని చెప్పి మమ్మీ నేను హ్యాండ్ వాష్ చేసుకున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చిన్ను. పవిత్ర కూడా చిన్ను వెనక వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఇద్దరు చేతులు కూడా ఎర్రగా వచ్చాయి. తర్వాత శ్రావణి గారు ఇద్దరు చేతులకు కొబ్బరి నూనె రాస్తారు. ఇంకేం మాట్లాడకుండా ఇద్దరు గదికి వెళ్ళి పడుకుంటారు. అప్పటికే టైం 11 అవటంతో అలా ఆ రోజు గడిచిపోతుంది.
నెక్స్ట్ డే పవి కూడా ఇక్కడ నుంచి రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతారు ఇద్దరు. ఆకాష్ కూడా వాళ్ళ వెనకాలే వెళ్తాడు. ఆఫీస్కి వచ్చిన తర్వాత నువ్వు లోపలికి వెళ్ళు, నేను స్కూటీ పార్క్ చేసి వస్తాను అని అంటుంది చిన్ను. సరే అని పవిత్ర లోపలికి వెళ్తుంది. చిన్ను స్కూటీ పార్క్ చేయడానికి వెళ్తుంది. చిన్ను అలా లోపలికి వెళ్ళిన 2 మినిట్స్కి రక్ష కూడా స్కూటీ పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తుంది. అప్పుడే ఆకాష్ కూడా పార్కింగ్ ప్లేస్కి వెళ్తాడు కార్ పార్క్ చేయడానికి. స్కూటీ పార్క్ చేసిన చిన్నుకి తన బ్యాగ్ పడిపోవటంతో తీసుకోవడానికి కిందకి వంగుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రక్ష చిన్నుకి కొంచెం దూరంలో స్కూటీ పార్క్ చేస్తుంది. అప్పుడే ఆకాష్ కార్ రావడం కూడా చూసి హ్యాపీగా స్కూటీలో తన బ్యాగ్ తీసుకుని ఒకసారి చుట్టూ చూస్తుంది. చిన్ను కిందకి ఉండటం, స్కూటీ అడ్డుగా ఉండటంతో కనిపించదు. ఇంకా అక్కడ ఎవ్వరూ లేకపోయేసరికి హ్యాపీగా హాయ్ చాక్లెట్ బాయ్ అని అంటుంది ఆకాష్ దగ్గరికి వెళ్తూ. చిన్ను కూడా అప్పుడే బ్యాగ్లో అన్నీ పెట్టుకుంటూ పైకి లెగుస్తూ ఉండగా రక్ష వాయిస్ వినిపించి అది కూడా చాక్లెట్ బాయ్ అని పిలవటంతో ఆశ్చర్యంగా ముందుకు చూస్తుంది. అక్కడ రక్ష ముందు ఎవరో ఉండటంతో పక్కకి జరిగి చూస్తుంది. అక్కడ కార్ దగ్గర ఉన్న ఆకాష్ని చూసి ఇంకా ఆశ్చర్యపోయి అదేంటి రక్ష అన్నయ్యని అలా పిలుస్తుంది, అన్నయ్య తనకి ముందే తెలుసా అని అనుకునే లోపే ఓయ్ రౌడీ పాప, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దని అని అంటాడు సీరియస్గా ఆకాష్. ఆ మాటలకి చిన్ను ఇంకా ఆశ్చర్యపోయి అన్నయ్యకి కూడా రక్ష ముందుగానే తెలుసా అని అనుకుంటూ అలాగే చూస్తుంది వాళ్ళ వైపు, వాళ్ళకి కనిపించకుండా పక్కకి దాక్కుంటూ చిన్ను. ఇక్కడ లోపలికి అడుగుపెట్టిన పవిత్ర తన క్యాబిన్ వైపు వెళ్తుండగా క్యాబిన్ నుంచి బయటకు వచ్చిన అజయ్ను గుద్దుకుంటుంది. అమ్మా అని అనుకుంటూ వెనక్కి జరుగుతూ ఉండగా బ్యాలెన్స్ లేక కాలు మెలి తిప్పి కింద పడిపోతుండగా అది గమనించిన అజయ్ పవిత్ర పడకుండా నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుంటాడు. పడిపోతున్నా అన్న భయంతో కళ్ళు మూసుకున్న పవిత్ర ఇంకెంతసేపటికి పడకపోవటంతో చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన్నే చూస్తున్న అజయ్ని చూస్తుంది. అలా అనుకోకుండా ఇద్దరు కళ్ళు కలుసుకుంటాయి. నీకెన్నిసార్లు చెప్పాను నేను నిన్ను ఇలాగే పిలుస్తానని చెప్పి అని అంటుంది రక్ష. అది సరే కానీ రాత్రి ఫోన్లో మీ డాడీ పేరు చెప్పమంటే ఏదేదో చెప్పి కవర్ చేశావు అని అడుగుతాడు చేతులు కట్టుకుని ఆకాష్. ఆ మాటకి గాడ్, ఆ విషయం ఇంకా మర్చిపోలేదా అని అనుకుంటూ నేనేదేదో కవర్ చేయలేదు బాబు, పేరెందుకు, నువ్వు నా లవ్ ఒప్పుకుంటే డైరెక్ట్గా తీసుకువెళ్ళి పరిచయం చేస్తాను అని అన్నాను అని అంటుంది రక్ష. ఆకాష్ వెంటనే చుట్టూ చూస్తూ హలో మేడం, కొంచెం స్లోగా మాట్లాడు, ఇది ఆఫీస్, ఎవరైనా వింటే బాగోదు అని అంటాడు. ఇంకెక్కడ చిన్ను మాట విని కళ్ళు పెద్దవి చేసుకుంటూ రక్ష అన్నయ్యని లవ్ చేస్తుందా అని ఆశ్చర్యపోతుంది. ఎవరికి బాగోదు, నీకా లేక వాళ్ళకా? ఆయన వింటే వినని నాకు నష్టం లేదు, ఎప్పటికైనా వాళ్ళకి తెలియాల్సిన విషయమే కదా, కొంచెం ముందుగా తెలుస్తుంది అంతే అని అంటుంది రక్ష. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందే అని అంటాడు ఆకాష్. ధైర్యం అనేది మా బ్లడ్లోనే ఉంది, చూస్తున్నావుగా రోజు మా అన్నయ్యని అని నోరు జారుతుంది. వాట్, మీ అన్నయ్యని చూస్తున్నానా, ఎక్కడా అని అంటాడు ఆకాష్. అప్పుడు కానీ అర్థం కాలేదు తన టంగ్ స్లిప్ అయిందని.
చూస్తున్నావా అని అనలేదు, చూస్తావులే తొందరలో, అప్పుడు నీకు తెలుస్తుంది అని అంటున్నా అంటూ కవర్ చేస్తుంది. హో అలా చెప్పావా, చూసినప్పుడు తెలుసుకుంటాలే కానీ ఇంకా పద టైం అవుతుంది అని అంటాడు ఆకాష్. వెళ్దాంలే కాసేపు ఆగు అని ఆకాష్, అది సరే కానీ నాకు ఒక చిన్న డౌట్, క్లారిటీ ఇస్తావా అని అడుగుతుంది రక్ష. దేని గురించి అని అడుగుతాడు ఆకాష్. చిన్ను గురించి అని అంటుంది. వాట్, నా గురించా? అంటే రక్షకి నేను ఆకాష్ వాళ్ళ సిస్టర్ని అని తెలుసా అని అనుకుంటూ వాళ్ళ మాటలు వింటుంది. చిన్నునా నా చెల్లి అని నీకెలా తెలుసు అని అడుగుతాడు ఆకాష్. ఎలా అంటే అలాగే తెలుసు, కానీ ముందు నాకు ఈ విషయం చెప్పు. దేవ్ అన్నయ్య అని అనేది ఆపేసి దేవ్ సార్కి చిన్నుకి ముందే నుంచే పరిచయం ఉందా అని అడుగుతుంది రక్ష. ఆ మాటకి విని చిన్ను గుండె ఆగిపోతుంది. ఓరి దేవుడా, నిన్న బాస్ వచ్చి కలిసి మాట్లాడేసరికి ఈ పిల్లకి డౌట్ వచ్చిందనుకుంటా అన్నయ్యని అడుగుతుంది. ఇప్పుడు అన్నయ్య కానీ నిజం చెబుతుందా ఏంటి అని అనుకుంటూ కంగారుగా చూస్తుంది. ఆకాష్ రక్ష అడిగిన ప్రశ్నకి రక్ష వైపు చూస్తూ నీకెందుకు అలాంటి డౌట్ వచ్చింది అని అడుగుతాడు. ముందు విషయం చెప్పు అని అడుగుతుంది రక్ష. లేదు తెలీదు, దేవ్కు మాత్రమే కాదు అజయ్కి కూడా చిన్ను గురించి తెలీదు. అంటే చిన్నుని ఎప్పుడు చూడలేదు వాళ్ళు, ఇంకా వాళ్ళకి చిన్ను గురించి ఎలా తెలుస్తుంది అని అంటాడు. హో అవునా అని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు అడిగావు అని అడుగుతాడు ఆకాష్. నథింగ్, ఆఫీసులో చిన్ను గురించి చెప్పలేదు కదా అందుకే అడిగాను అని అంటుంది రక్ష. హో అదా, చిన్ను అలా చెప్పవద్దని చెప్పింది, అందుకే తన్ని కూడా జస్ట్ ఒక నార్మల్ ఎంప్లాయ్ లాగా మాత్రమే ట్రీట్ చేస్తున్నా అని అంటాడు. హో అవునా, వెళ్దాం పద అని అంటుంది రక్ష. నువ్వు వెళ్ళు నేను వస్తాను అని అంటాడు. ఓకే అని చెప్పి రక్ష ముందుకు వెళ్తుంది. ఆకాష్ రక్ష వెళ్ళిన 5 minutes అక్కడే ఉండి వెళ్దామని అనుకునేలోపు తన ఎదురుగా ఎవరో ఉండేసరికి తల ఎత్తి చూస్తాడు. అక్కడ నడుము మీద చేతులు పెట్టుకుని సీరియస్గా ఆకాష్ వైపే చూస్తున్న చిన్నుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడ పవిత్ర అజయ్ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అజయ్ తన చేతిని ముందుకు తెచ్చి పవిత్ర ఫేస్ మీద ఉన్న ముంగురులను వెనక్కి పెడుతూ you so beautiful అని అంటాడు. అప్పటి వరకు అజయ్ని చూస్తున్న పవిత్ర వెంటనే తేరుకుని కంగారుగా లేచి నిలబడుతుంది. అజయ్ కూడా పవిత్రని వదిలి చే ముందుకు చాపుతూ హాయ్ I'm Ajay అని పరిచయం చేసుకుంటాడు. హాయ్ సార్ I'm పవిత్ర అంటూ చేయి ముందుకు ఇస్తుంది. సార్ అవసరం లేదు, కాల్ మీ అజయ్ అని అంటాడు. పులిహోర బ్యాచ్ అని అనుకుంటూ చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. ఇంతలో నిషా అక్కడికి వచ్చి హే పవి అంటూ పిలుస్తూ అక్కడ ఉన్న అజయ్ని చూసి విష్ చేస్తుంది. అజయ్ చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పవిత్ర నిషా వైపు చూసి పద వెళ్దాం అని అంటుంది. హా ఇంతకా అద్వి ఎక్కడా అని అడుగుతుంది. స్కూటీ పార్క్ చేయడానికి వెళ్ళింది, 5 minutesలో వస్తుంది పద అని అంటుంది. సరే అని ఇద్దరు కూడా క్యాబిన్ వైపు వెళ్తారు. మార్నింగ్ దేవ్ రెడీ అయ్యి కిందకి వస్తాడు. దేవ్ రావటం చూసిన వసు గారు కావాలనే ఆవిడ చిన్ను దిగిన ఫొటోస్ ఫోన్లో చూస్తూ ఉంటారు.
దేవ్ వసు గారి దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ అమ్మా అని అంటాడు. గుడ్ మార్నింగ్ కన్నయ్య అని నవ్వుతూ విష్ చేసి ఫోన్లో ఫొటోస్ దేవుకి కనిపించేలా ఇదిగో కన్నా చిన్ను అంటే తినే నేను చెప్పిన అమ్మాయి అని అంటారు. అవునా అంటూ ఫోన్ వైపు చూసి అందులో చిన్ను వసు గారు నవ్వుతూ తీసుకున్న సెల్ఫీని చూడగానే వెంటనే ఫోన్లో చేతిలోకి తీసుకుని అమ్మా నీకు తిని తెలుసా అని అడుగుతాడు. అదేంటి కన్నయ్య ఇప్పుడే చెప్పా కదా మా ఫ్రెండ్ చిన్ను అని అంటారు దేవ్ ఫేస్ వైపు చూస్తూ. ఆ మాట వినగానే హ్యాపీగా నిజమా అని అంటూ ఫొటోస్ చూస్తూ ఉంటారు. ఏమైంది కన్నయ్య అని అడుగుతారు వసు గారు ఏం తెలియనట్లు. అమ్మా అమ్మా తినే అమ్మా అద్విక అని అంటాడు దేవ్ చాలా అంటే చాలా సంతోషంగా. ఆ దేవ్ సంతోషం చూసి ఆవిడ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి అవు నిజమా కన్నయ్య చిన్నునే అద్వికనా అని అడుగుతారు ఏం తెలియనట్లు మళ్ళీ. అవునమా అంటే నువ్వు రోజు వెళ్ళేది అద్వి వాళ్ళ ఇంటికా అని అడుగుతాడు దేవ్. అవును కన్నయ్య అని అంటారు. మా నాకు చాలా హ్యాపీగా ఉంది, అంటే నీకు చిన్ను ఎప్పటి నుంచో తెలుసు కదా, చూసావా అమ్మా చిన్నుతో నీకు పరిచయం ఉండి మీరు రోజు కలుస్తున్నా కూడా నాకు తెలియలేదు, నేను మాత్రం ఎప్పుడు కనిపిస్తుందా అని వెతుకుతూ ఎదురు చూస్తూ గడిపాను అని డల్గా అంటాడు. అంతే కన్నయ్య, మనం వాళ్ళకి ఎప్పుడు ఎదురుపడాలని రాసి పెట్టుంటే అప్పుడే ఎదురుపడతాం, అప్పటి వరకు ఎన్నిసార్లు మన పక్క నుంచి వెళ్ళినా వాళ్ళు కనిపెట్టలేమంట, ఇది అది కూడా ఇదే అని అంటారు వసు గారు. అవునమ్మా నిజమే, నువ్వు నన్ను చాలాసార్లు అడిగావు గుడికి రమ్మని, కానీ నేను ఎప్పుడు రాలేదు, ఒకవేళ వచ్చి ఉంటే అద్విని ఎప్పుడో కలిశాను, అలా కాకుండా నువ్వు చిన్ను ఫోటో ఎప్పుడో చూపించినా ఉన్నా కూడా ఎప్పుడో కలిసేవాడిని అని అంటాడు దేవ్. హా అవును అని అంటూ ఇంతలోనే ఏదో గుర్తుకు వచ్చి హా కన్నా ఇప్పుడు నువ్వు చిన్ను పనిచేసేది నీ ఆఫీస్లోనే కదా అని అడుగుతారు. హా అవునమ్మా, ఇప్పుడు చిన్నుకి నువ్వు మా అమ్మవని చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అని అంటాడు దేవ్. ఆ మాట వినగానే వసుగారు చాలా కంగారుగా వద్దు కన్నా నా గురించి ఏం చిన్ను దగ్గర చెప్పకు అని అంటారు. ఎక్కడ మోహన్ గారిని కలుస్తున్నారని నిజం తెలిసిపోతుందో, అసలే మోహన్ గారి కంటే దేవుకి చాలా కోపం, ఇప్పుడు నేను కలుస్తున్నానని తెలిస్తే ఇంకా కోపం పెరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకమ్మా అని అడుగుతాడు దేవ్ అర్థం కాక. అది అది అంటే నొసుకుతూ అదే కన్నయ్య అప్పుడే చెప్పకు, తర్వాత సర్ప్రైజ్ ఇవ్వచ్చు, అప్పటి వరకు నువ్వు ఈ విషయం చిన్ను దగ్గర ఎత్తకు అని అంటారు. సరే అమ్మా అలాగే అని అంటాడు దేవ్. ఇంకా టిఫిన్ చేసి హ్యాపీగా ఆఫీస్కి వెళ్తాడు. హో గాడ్ అద్వి, నువ్వు నా చుట్టూ ఉన్నా కూడా నేను నిన్ను కలుసుకోలేకపోయాను, కానీ మీ అత్తగారిని మాత్రం నువ్వు ముందుగానే కలిసి మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. ఇప్పుడు కేవలం నా ప్రేమ విషయం నీకు చెప్పాలి, అది కూడా త్వరలోనే నీకు నేను ఆ విషయం చెబుతాను అని అనుకుంటూ ఆఫీస్కి వస్తాడు. కార్ పార్కింగ్ వెళ్ళిన దేవ్ అక్కడ చిన్నుని చూసి హ్యాపీగా కార్ పార్క్ చేసి చిన్ను దగ్గరికి వెళ్తాడు.
Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవడం, లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.